గ్రహాల సంచారం సెప్టెంబర్ నెలలో వృషభ, కుంభ, మిధున, కర్కాటక రాసుల వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది. ఈ రాసుల వారికి అదృష్టం, డబ్బు, ప్రేమతో పాటు అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు రాశి మార్పు చెందుతూ ఉంటాయి. గ్రహాల మార్పు సెప్టెంబర్ నెలలో అదృష్టాన్ని తీసుకురానుంది. కొన్ని రాసులవారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. ప్రేమ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి, డబ్బు విజయాలను అందుకుంటారు. పైగా ఎన్నో అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. మరి సెప్టెంబర్ రెండువేల ఇరవై ఐదులో ఏ నాలుగు రాసులవారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు? ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలో నాలుగు రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు సెప్టెంబర్ నెలలో రాశి మార్పు చెందుతారు. దీంతో పాటుగా ఈ గ్రహాలు నక్షత్ర సంచారంలో కూడా మార్పు చేస్తారు. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని రాసుల వారి జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. సెప్టెంబర్ నెలలో నాలుగు రాసుల వారికి శుభ ఫలితాలు ఎదురవుతాయి. పెండింగ్లో ఉన్న డబ్బు వస్తుంది. అప్పటినుంచి పూర్తికాని పనులు కూడా పూర్తయిపోతాయి. వృషభ రాశి వారికి శుక్రుని సంచారం సెప్టెంబర్ నెలలో శుభ ఫలితాలను తీసుకొస్తుంది. వృషభ రాశి వారు సెప్టెంబర్ నెలలో రొమాంటిక్ జీవితాన్ని గడుపుతారు. పెళ్లి కూడా కుదిరే అవకాశం ఉంది. డబ్బు రావడంతో ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఉదయం, సాయంత్రం అవును నీతో దీపారాధన చేస్తే ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో బాగుంటుంది. ఈ రాశి వారు కొత్త అవకాశాలను పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. పాయసం నైవేద్యంగా పెట్టండి. మిధున రాశి వారికి కూడా సెప్టెంబర్ నెల బాగుంటుంది. ఈ రాశి వారు కొత్త బాధ్యతలను చేపడతారు. సానుకూల మార్పులు వస్తాయి. రిలేషన్షిప్లో కూడా బాగుంటుంది. ఆర్థికపరంగా కలిసి వస్తుంది. వినాయకుడి మంత్రాలు అన్నీ పఠిస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు ఎదురవుతాయి. సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి బాగుంటుంది. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. వారానికి ఒకసారి ఆలయానికి వెళ్తే సానుకూల ఎనర్జీని పొందవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము.
నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సెప్టెంబర్ నెల ఈ నాలుగు రాసుల వారికి అనేక అవకాశాలను, సంతోషాన్ని, ఆర్థిక ప్రగతిని అందిస్తుంది. దేవతలను ఆరాధించడం మంచి ఫలితాలను ఇస్తుంది.